వినాయకుడికి సంబంధించిన ఈ యొక్క ఎనర్జీస్ని ఈ యొక్క లెవెన్ డేస్ పాటు మనందరికీ తెలుసు, తొమ్మిది రోజుల నుంచి లెవెన్ డేస్ కావచ్చు, ట్వంటీ వన్ డేస్ పాటు కావచ్చు, ఈ యొక్క శక్తి అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది వినాయకుడికి సంబంధించి. సో అందువల్ల ఈ సమయంలో ఈయనకి సంబంధించిన ఏమైనా సాధన చేసినా, ఏమైనా కొత్త విషయాలు నేర్చుకున్నా కూడా ఆయన బ్లెస్సింగ్స్ మనకు చాలా చక్కగా ఉంటాయి. సో అందులో భాగంగానే సిద్ధి వినాయక రేకి అనే యొక్క ఎనర్జెటిక్ కాన్సెప్ట్ని ఒకటి తీసుకురావడం జరిగింది. సో దాని గురించి మనం కొంచెం డిస్కస్ చేద్దాం. అసలు ఇందులో మనకి ఏముంటుంది అనే విషయం తెలిస్తే, ఈ యొక్క సిద్ధి వినాయక రేకి అనేది మనకి త్రీ డేస్ పాటు ఉంటుంది. క్లాస్ వచ్చేసి ఈ యొక్క వర్క్షాప్ ఆన్లైన్లోనే ఉంటుంది ఎప్పటిలాగానే. ఇందులో మనం ఈ యొక్క శక్తివంతమైన కోడ్స్ని, కాంతి కోడ్స్ని మనం కూడుకొని ఈ యొక్క ప్రాసెస్ అనేది మనకు ఉంటుంది. ఈ యొక్క ఇంతే కాకుండా ఇందులో రేకి శక్తితో కూడిన ఈ యొక్క సింబల్స్ అవి ఇక్కడ మనకి అందించడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ సంపదకు సంబంధించిన యంత్రం ఏదైతే ఉందో ఆ యొక్క యంత్రాన్ని మనకి ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఎలా శక్తివంతం చేసుకోవాలి అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటాం. తర్వాత మనం బిజినెస్ చేస్తుంటే ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, ఆ యొక్క క్లయింట్స్ని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి అనే ఆకర్షించే యొక్క యంత్రంకి సంబంధించి ఇవన్నీ కూడా వినాయకుని ద్వారా మనకు వచ్చిన ఈ యొక్క యంత్రాలన్నమాట. ఆ యంత్రాన్ని ఎలా తయారు చేయాలి, దాన్ని ఎలా శక్తివంతం చేయాలి అనే విషయాన్ని కూడా మనకి ఈ యొక్క త్రీ డేస్ వర్క్షాప్లో మనం నేర్చుకుంటాం. అంతేకాకుండా ఇక్కడ రెండు శక్తివంతమైన సింబల్స్ కూడా ఎట్యూన్ ఇవ్వడం జరుగుతుంది, శక్తిపాతం ఇవ్వడం జరుగుతుంది. అందులో మొదటి శక్తివంతమైన ఈ యొక్క సింబల్ ద్వారా మనం పూర్ణాత్మతో అనుసంధానమయ్యి మన ఈ జన్మ కావచ్చు, గత జన్మల యొక్క మలినాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకుంటూ మనం ప్యూర్గా మారటానికి ఇది హెల్ప్ అవుతుంది. అంటే మనం పాస్ట్ లైఫ్కి సంబంధించిన ఎన్నో విషయాల్లో మనం ఇబ్బంది పడుతూ ఉంటాం, అవి క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఎందుకు నా జీవితం ఎట్లా ఉంది, మనం మంచి పాజిటివ్ మార్పు కోసం ఎలా ప్రయత్నించాలి, ఇలాంటివి ఆలోచిస్తారు. దానికి ఇది మీకు సహాయం చేస్తుంది. తర్వాత రెండవ శక్తివంతమైన ఏదైతే సింబల్ ఉందో దీని ద్వారా ఏమిటి అంటే మీ యొక్క డిఎన్ఏ యాక్టివేషన్లో చేంజెస్ వస్తాయి. తర్వాత మీకు ఏమైనా బ్లాక్ మ్యాజిక్ కానీ, లేకపోతే ఇవిలై అంటే నరదృష్టి కానీ, లేదంటే కొన్ని శాపాలు ఉంటాయి, అవన్నిటిని రిమూవ్ చేయడానికి ఈ యొక్క సెకండ్ సింబల్ అనేది మీకు ఉపయోగపడుతుంది. తద్వారా మీరు ఏ పర్పస్ కోసం భూమి మీదకి వచ్చారో దాని వైపుగా మీరు వెళ్ళటానికి ఈ యొక్క సెకండ్ సింబల్ అనేది ఉపయోగపడుతుంది. ఆ సింబల్ ఎలా డ్రా చేయాలి, దాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి అనే విషయాన్ని కూడా మనకి త్రీ డేస్ వర్క్షాప్లో మనమైతే చెప్పుకుంటాం. ఈ యొక్క త్రీ డేస్ వర్క్షాప్లో మీకు ఏంటంటే డీప్ హీలింగ్ అనేది జరుగుతుంది, మీలో ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుంది.
తర్వాత గత జన్మలకు సంబంధించిన ఏవైతే సరికాని శక్తులు ఉన్నాయో వాటిని నిర్మూలన కావచ్చు. మనకి కొన్ని కొన్ని ఏంటంటే మనకి ఈ యొక్క ఇన్నర్ చైల్డ్ అంటారు, అంటే చిన్నప్పుడు కొన్ని కొన్ని బాధలు ఉండడం వల్ల అవే మనం క్యారీ ఫార్వర్డ్ అవుతూ మనం ఇప్పుడు ఈ సందర్భంలో మనం బాధపడుతూ ఉంటాం అన్నమాట. దానిని రిమూవ్ చేయడానికి కూడా ఈ యొక్క సిద్ధి వినాయక రేకి మనకి హెల్ప్ అవుతుంది. తర్వాత చాలా మంది కొన్ని కొన్ని వ్యసనాలకి లోనై ఉంటారు. సో ఆ యొక్క వ్యసనాల నుంచి బయటపడటానికి ఇది మనకి హెల్ప్ అవుతుంది. సో ఇంకా మనం చెప్పుకుంటే ఈ యొక్క సిద్ధి వినాయక రేఖీలో మనకి ఈ యొక్క వినాయకుని యొక్క పదహారు యొక్క శక్తివంతమైన రూపాలు ఉన్నాయి. ఆ రూపాలకి సంబంధించిన శక్తివంతమైన శ్లోకాలు ఉన్నాయి. సో వాటిని ఏ విధంగా మనం ప్రొనౌన్స్ చేయాలి, సో ఆ వాటిని ఏ విధంగా మనం చాంటింగ్ చేయడం ద్వారా ఆ యొక్క నిర్దిష్టమైన ఆ శక్తిని మనం ఆ యొక్క బెనిఫిట్స్ని ఎట్లా పొందాలనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటాం. అంటే ఎగ్జాంపుల్, ఒక మంత్రంని మనం చాంట్ చేయడం ద్వారా ఒక ప్రాసెస్ ప్రకారం మనం చేయడం ద్వారా మనకి తెలివితేటలు, అంటే స్టూడెంట్స్ కోసం కావచ్చు, మన బిజినెస్ గ్రోత్ కోసం మనకి తెలివితేటలు జ్ఞానం పెరగడం కావచ్చు. ఇంకొక శ్లోకం వల్ల మన పనుల్లో విజయం కావచ్చు. తర్వాత ఆధ్యాత్మిక ఉన్నతి కోసం కావచ్చు, మన లైఫ్లో ధైర్యం కావచ్చు, ఒక ధైర్యంగా ముందుకు వెళ్ళడం, మానసికంగా స్ట్రాంగ్గా ఉండడం కావచ్చు, లేదంటే ఆత్మవిశ్వాసం కోసం కావచ్చు, లేదంటే క్రియేటివ్గా ఆలోచించడం, ఆలోచన శక్తి కోసం కావచ్చు, కార్యాన్ని సిద్ధి కోసం అంటే ఏమైనా పని చేస్తే అది మనకి సక్సెస్ అవ్వడం కోసం, తర్వాత మానసిక సామర్థ్యాలను మేల్కొల్పడం అంటే మెంటల్గా మనం స్ట్రాంగ్గా ఉండడం, తర్వాత మన లైఫ్లో వచ్చే అడ్డంకులను తొలగించడానికి ఒక ఒక ప్రత్యేకమైన వినాయకుని శ్లోకం, తర్వాత మనకి గ్రహానికి సంబంధించి కావచ్చు, జాతక దోషాలు వీటిని తొలగించడం కోసం ఒక నిర్దిష్టమైన గణపతి యొక్క ఒక శక్తివంతమైన శ్లోకం, లేదా అన్ని రంగాల్లో విజయం కోసం కావచ్చు, లేదంటే నిరాశ నుంచి మనం మానసిక ప్రశాంతతను పొందడం కోసం ఒక వినాయకుని యొక్క ఒకానొక రూపం యొక్క ఆ యొక్క వినాయకుడి శ్లోకం, లేదంటే ఎటువంటి పొరపాటు లేకుండా గవర్నమెంట్ నుంచి కావచ్చు, లేదంటే పోలీస్ లేకపోతే లాయర్స్ నుంచి మనం ఏవైనా వ్యతిరేకత ఎదుర్కొంటే దాన్ని ఎట్లా నిరు నిర్మూలన చేసుకునే ఆ యొక్క నిర్దిష్టమైన గణపతి యొక్క శ్లోకం, ఇలాంటివన్నీ మంత్రాసన్నీ కూడా మనకి ఇందులో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా శక్తివంతమైన శంబాల ఎనర్జీస్తో సిద్ధి వినాయక యొక్క శక్తిపాతం మీకు ఈ యొక్క త్రీ డేస్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైతే ఈ యొక్క వర్క్షాప్లో మనం చెప్తున్నామో దీనికి సంబంధించిన వీడియోస్ కావచ్చు, పీడిఎఫ్ కావచ్చు, మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. సో ఇది ఏంటంటే ఎంతో శక్తివంతమైనది, ఆ అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ దీన్ని మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు ఆల్రెడీ గ్రూప్స్లో నేను షేర్ చేయడం జరిగింది. మరొకసారి మీకు తెలియజేయడం చేస్తున్నాను. ఇది మనకి ఈ యొక్క August thirty, thirty first and September ఫస్ట్న మనకి night eight to nine o'clock వరకు జూమ్లో మనకి అందుబాటులో ఉంటుంది ఈ యొక్క వర్క్షాప్ అనేది. సో ఇది ఏంటంటే ఇది ఎక్కువ ఎనర్జీ ఎక్స్చేంజ్ తీసుకోవచ్చు. బట్ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో నామినల్ ఎనర్జీ ఎక్స్చేంజ్ అయితే మేము ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అది సెవెన్ ఎయిట్ సిక్స్ మాత్రమే, సెవెన్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ మాత్రమే. సో ఎవరైతే ఈ యొక్క ఎనర్జీస్ని ఆల్రెడీ మీరు ఇప్పుడు ఎనర్జీస్ని మీరు చూశారు, వినాయకుడి యొక్క ఎనర్జీస్ ఈ యొక్క పదకొండు రోజుల పాటు ఎంతో శక్తివంతమైన ఎనర్జీస్ అనేవి మనం రిసీవ్ చేసుకోగలుగుతాం. ఈ టైంలో వినాయకుడికి సంబంధించిన ఈ యొక్క సిద్ధి వినాయక రేకి అనేది ఇంతకుముందు మన వాళ్ళంతా చేశారు మనీ రేకి సంబంధించి. అందులో ఎన్నో మంది బెనిఫిట్స్ని పొందారు. ఎందుకంటే కొన్ని వేల మందికి ఈ యొక్క మనీ రేకి సబ్జెక్ట్ అనేది అందించడం జరిగింది. సో దీన్ని కూడా మీరు ఈ యొక్క రేకి అనే ఈ యొక్క ఎనర్జీస్ ద్వారా ఈ యొక్క సిద్ధి వినాయక రేకీలో ఈ యొక్క శక్తిని కూడా మీరు స్వీకరించడం ద్వారా మీ లైఫ్లో ఉన్న ఇబ్బందుల్ని మీరు తొలగించుకుంటూ ఉన్నతంగా ఎదగడానికి మీకు ఇది చక్కగా హెల్ప్ అవుతుంది. సో దీనికి సంబంధించిన టైమింగ్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క August thirty, thirty first and September ఫస్ట్న ప్రతిరోజు కూడా రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఇక్కడ ఈ యొక్క జూమ్లో ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. సో చాలా శక్తివంతమైన వర్క్షాప్ అయితే నేను చెప్పగలుగుతాను. సో అందువలన ఈ యొక్క అవకాశాన్ని ఎవరైతే అందిపుచ్చుకుంటారనుకుంటున్నారో సో ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. So nine seven zero three two three one five seven four. So తద్వారా మీరు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం చేసుకుంటే ఆటోమేటిక్గా మెయిన్ గ్రూప్లోకి మీరు రావటం జరుగుతుంది. సో ఇది మాస్టర్ దీని గురించి.